అజారుద్దీన్ షబ్బీర్ అని ఓడించింది మజ్లిసే అని చెప్తే ఆయన కూడా అదేసిండు. ఇప్పుడు ఆ ముక్క రాసి రైలు అసలు బీఆర్ఎస్ స్నేహాన్ని వదులుకుంటే మంచిది, మోదీతో దోస్తీ నడవాలనుకుంటే మీ ఇష్టం, అక్బరుద్దీన్ ఇది ఎక్కడికైనా పోటీ చేసే ఇతర అది చూసినావా? అర్రే ఏం పేపర్ రా నీది అసలు Andhra Jyothi. చంద్రబాబు చెప్పు సంకనాకేటువంటి ఈ పేపరు అసలు. మరి ఈ మాట రేవంత్ రెడ్డి గారు అనగానే ఈ మాట అక్బరుద్దీన్ గారు అన్నారు. మరి ఈ మాట అనాలగా, ఈ మాట రాయాలిగా నువ్వు.
Sir, it's a very big allegation which he said कि we we didn't allow Azharuddin to win. Sir, मैं भी ये बोलना चाह रहा हूं, there is an history. Baba Saheb Ambedkar एक दलित थे और उस बाबा साहब अंबेडकर दलित को नहीं जीतने कौन दिए?
ఈ మాట ఆయనే అన్నాడు కదా, మరి నువ్వు వీళ్ళు ఎందుకు రాయలేదేమరా? ఇప్పుడు పేపర్ అన్నప్పుడు అది రాయలే ఇది రాయలే కదా, ఎందుకు రాయలే మరి? ఇది ఎవరిని మమ్మీ పెడతాందుకు ప్రజలారా ఇంటూ రాయలే భాగవతం మనం రోజు చెప్తూనే ఉంటాం. ఇది ఎంతసేపు ఉన్నా ఏంటంటే ఇక వన్ సైడ్ అనమాట మొత్తం అంతా. ఎంతసేపు ఉన్నా ఈయన వెనకేసుకొని రావాలి. ఎవరిని? ఈయన వెనకేసుకొని రావాలి అంటే చంద్రబాబుని వెనకేసుకొని రావాలి, చంద్రబాబు బ్యాచ్ వెనకేసుకొని రావాలి. ఇదో పేపరు. వీళ్ళ పనిచేసే జర్నలిస్ట్ కూడా చాలా విచిత్రంగా ఉంటాయా. కాంగ్రెస్ నాయకుల కంటే ఘోరంగా ఉన్నారు వాళ్ళు అసలు. సార్ అంటే ఇలా ఉండాలి, నాయకుడు అంటే ఇలా ఉండాలి, నెత్తిన పెట్టుకొని పూజించుకోవాలి. నీ అమ్మ జీవితం. ఛీ.